Good evening all. Basically I'm orphan student అనమాట. ఈరోజు నేను Lucknow versus Sunrisers Hyderabad match చూడడానికి వెళ్తున్నాను అనమాట. మ్యాచ్ అనేది నేను జస్ట్ పేపర్లో చూసి ఆనందించడం వరకే, కానీ ఈరోజు నేను డైరెక్ట్గా మ్యాచ్కి వెళ్ళి చూడడం గల కారణం సీఎం రేవంత్ రెడ్డి సార్. సారు మమ్మల్ని, మా ఆర్ఫన్స్ని తన కుటుంబ సభ్యులు అనుకొని మమ్మల్ని మ్యాచ్ చూడడానికి తీసుకెళ్తుండ్రు. అండ్ ఒక బస్ ఏర్పాటు చేయించి విఐపి గ్యాలరీలో కూర్చోబెట్టి మరి మమ్మల్ని మ్యాచ్.
మమ్మల్ని ఆర్ఫన్స్ లాగా కాకుండా రేవంత్ రెడ్డి సార్ గారు మమ్మల్ని తన ఫ్యామిలీ మెంబర్గా చూసుకొని ఐపీఎల్ మ్యాచ్కి తీసుకెళ్తున్నారు. మేము ఎప్పుడు పేపర్లో చూడడమే తప్ప ఎప్పుడు నిజంగా చూడలేదు. ఇప్పుడు నిజంగా చూడబోతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir.